మన ముందు లైవ్ ఎగ్జాంపుల్ భక్తసింగ్ గారి జీవితం. ఎన్నో సమస్యలు, ఆ దినాలు ఎన్నో సమస్యలు ఉన్నాయి భక్తసింగ్ గారికి. అయితే ప్రార్థన ద్వారా తను ఆ సమస్యలన్నీ జయిస్తూ వచ్చాడు. ఇంకా దేంట్లో కాదు, ప్రార్థనే ప్రార్థనే, ప్రార్థన చేస్తా ప్రార్థన చేస్తా. ఆయన చనిపోయినప్పుడు డాక్టర్ కోషి గారు, ఆయన అమెరికాలో ఉంటాడు, ఆయన కోషి గారు ఒక మాట చెప్పాడు. సాక్ష్యం చెప్తా భక్తసింగ్ గారి గురించి ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నేను బాగా కూర్చొని ఉన్నాను, బాడీ అక్కడ పెట్టారు హెబ్రోన్లో. ఆయన గురించి కోషి గారు కొన్ని మాటలు చెప్తూ వచ్చాడు. ఈ కోషి గారు ఇద్దరు భక్తసింగ్ గారితో పాటు భక్తసింగ్ గారు ఇతను కలిసి పూనా సంగతి ఇది. సరే, ఆ ట్యాక్సీ పిలుచుకోవడానికి కొంతమంది ఈ బ్రదర్ కూడా వెళ్ళాడంట. ఆ ట్యాక్సీ కోసం చూస్తే ఆ దినము ఆ ట్యాక్సీలన్నీ బంద్ బంద్. ఆ పూనాలో బాంబేలో బంద్ అంటే బంద్ అంట, అంతే, ఒక్క ట్యాక్సీ కూడా తిరగదు. ట్యాక్సీలు అంటే ఇక్కడ మనం ఆటోస్ అంటాం, అక్కడ ట్యాక్సీలు అంటారంట. వీళ్ళు వీళ్ళందరూ వెనక్కి వచ్చారు. బ్రదర్ ఈరోజు పొరపాటు అయిపోయింది, ఈరోజు ఏదో బంద్ జరుగుతుంది, మనం ఎట్లా పోలేము, ఏం చేయాలి మనము, మనం ఏం చేయాలని అర్థం కావడం, మరి మనం ఫ్లైట్ మిస్ అయిపోతుంది అంటే భక్తసింగ్ గారు అంట ఏం మాట్లాడలేదంట. కోషి గారు చెబుతున్నాడు, ఆయన ఏడుస్తా చెప్తున్నాడు ఈ మాట, బాగా గుర్తున్నారు. ఏం చెప్పాడంట ఆయన, ఈయన ఎట్లా ప్రాకార స్థలం పోయినాడో మళ్ళీ తన గెస్ట్ హౌస్ ఏదో ఉన్నిందంట, అక్కడ మళ్ళీ వెళ్ళిపోయాడంట భక్తసింగ్ గారు. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడంట. Now Koshi you go now అన్నాడు. మళ్ళీ పోయాడంట. ఏంది ముసలాయనకు చెప్తాంటే అర్థం కావడం లేదు, బంద్ అంటారు, మళ్ళీ పొమ్మంటాడు నన్ను అని మళ్ళీ పోయినాడంట. మళ్ళీ పోయి చూస్తే, అయ్యా ఇప్పుడే చెప్పినాం కదా ట్యాక్సీలు ఏమి ఉండవు, మీరు ఇంకా రేపటి పోస్ట్పోన్ చేసుకోండి, అది చాలా దూరం అంటారు ఆ యొక్క ఏరోడ్రామ్. సో ఇంకా పోయేదానికి మనకి ఏ ఆస్కారం లేదు, ఇంత బంద్ అయిపోయింది, ఏం చేయాలని అర్థం కావడం లేదు, మీరు వెళ్ళిపోండి అనేటి చెప్పారు. మళ్ళీ వచ్చి చెప్పారంట భక్తసింగ్ గారికి. భక్తసింగ్ గారికి చెప్తే భక్తసింగ్ గారు మళ్ళీ లోపల పోయినాడంట. ఎందుకు పోయినాడు లోపలికి? ప్రార్థన చేశాను పోయినాడు. అంతే, మన మాదిరి సింపుల్ ఫెయిత్. ఆయన పైన ఆయన ఎప్పుడు చెప్పేవాడు, నేనేం పెద్ద గొప్పవాడిని కాదు, నేను కూడా మీ మాదిరే, I'm also man అంటాడు. వాడి ప్రార్థన జీవితం అని ఎంత ప్రాముఖ్యమో తను అతను చూపించాడు, నిజ జీవితంలో చూపించాడు భక్తసింగ్ గారు. మళ్ళీ పోయినాడంట, మళ్ళీ ప్రార్థన చేశాడంట. మళ్ళీ ఇప్పుడు ఏం చేశాడంటే లగేజ్ తీసుకొని వచ్చాడు. ఆయన కూడా ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని let's go అన్నాడంట. మనం అందరం పోదాము ఆ రోడ్డు మీదకి అన్నాడంట. ఏందండి రోడ్డు మీదకి పోతాడు ఇతను? ఇతనికి చెప్పిన రెండుసార్లు పొమ్మన్నాడు, లేదు మళ్ళీ ఇప్పుడు పొమ్మంటున్నాడే అని పోయి నిలబడుకున్నారంట. చూడండి దేవుడు ఎంత గొప్పవాడు. ప్రార్థనకు అది ఎంత కష్టమైన అసాధ్యమైన అసాధ్య నీ జీవితంలో ఇది జరగదు అనుకుంటే అదే జరుగుతుంది. దేని ద్వారా? ప్రార్థన ద్వారా. వీళ్ళు పోయి నిలబడుకున్నాడంట, ట్యాక్సీ వచ్చిందట.
అప్పుడు ఈయనకు అర్థం కాలేదు, ట్యాక్సీ వచ్చి వాళ్ళ ముందే నిలబడిందంట. వీళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు, అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఏ ట్యాక్సీ లేవన్నారు ఇంతసేపు, ఈ ట్యాక్సీ ఎట్లా వచ్చిందని. భక్త్ సింగ్ గారు ఏం తొందరపడలేదంట. Brother Koshi, you go and ask whether he is going there somewhere or he came straight to us. మనం మన దగ్గరికి వచ్చాడా, ఎక్కడికైనా పోతున్నాడా అడగండి అతన్ని అడిగినారంట. వీళ్ళు ఎంతో క్యూరియాసిటీతో పోయి అడిగారంట, అయ్యా ట్యాక్సీ గారు మా కోసమా లేకుంటే ఎటో పోతున్నారంటే, లేదు సార్ మీరు బయటకు వచ్చారు మీకోసం వచ్చాను సార్ అని. అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, ఇప్పటికీ నాకు గుర్తుంది అది. ఏం చెప్పాడంటే, భక్త్ సింగ్ గారితో చెప్పాడంట, brother your God is able to do anything అన్నాడు. నీ దేవుడు, భక్త్ సింగ్ గారి దేవుడు అంటున్నాడు, నా దేవుడు అన్నంలే, ఇద్దరు దేవుడు ఒక దేవుడే, ఇద్దరు ప్రభుని అంగీకరించిన వారే. Small difference is there. విశ్వాసంతో ఎప్పుడు భక్త్ సింగ్ గారు సింపుల్ యాక్టివ్ ఫెయిత్ అంటాడు. Simple faith, active faith. సామాన్యమైన విశ్వాసంతో మనం ప్రార్థన చేస్తే అది ఎటువంటి సమస్య అయినా ప్రభు తీరుస్తాడు. బిడ్డలారా, మీరు ఇంకా చిన్న పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉంది, ఆడపిల్లలు మగ పిల్లలు, ఎన్నో ఉద్యోగం, చదువు ఉంది, చదువు తర్వాత ఉద్యోగాలు చేయాలి, తర్వాత మీ వివాహాలు, భవిష్యత్తు ఎంతో ఉంది. దీనికి ఒకే ఒక సూత్రం ఏమంటే ప్రార్థన జీవితం. ప్రార్థన. నువ్వు ఎంత ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తావో నీ జీవితాన్ని దేవుడు మలుపు తిప్పుకుంటా వస్తాడు. చూడండి, యాభై ఆరో కీర్తనలో ఒక మాట చదువుతాను, నేను ముగిస్తాను. ఇక యాభై ఆరో కీర్తనలో ఒక మాట ఉంది. మన ప్రార్థనలు దేవుడు చూడండి ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడో. యాభై ఆరో కీర్తన ఎనిమిదో వచనం, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా. పుస్తకము, కవిలి అంటే పుస్తకం. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి, కన్నీళ్ళు ఉన్నాయి, పుస్తకం ఉంది. దేవుడు నీ కన్నీళ్ళు నువ్వు ఏడ్చి చేస్తున్నావు, కొన్నిసార్లు ప్రార్థన ఏడ్చి చేస్తారు, ప్రభువా నాకు పరిస్థితి ఇది, నాకు ఏం అర్థం కావడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావడం, ఎటు పోవాలో అర్థం కావాలి. యవన బిడ్డలుగా ఒకసారి ఎంతో దుఃఖం వస్తుంది ఇంట్లో. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ హ్యాపీగా లేరు నాకు తెలుసు. ఏదో ఒక ఏదో ప్రశ్న, ఏదో ఒక ప్రశ్నలు, ఏదో ఒక సమస్యలు ఉంటాయి జీవితంలో. జీవితం అంటే సమస్యలు ఉంటాయి బిడ్డలారా. అయితే ఆ సమస్యలన్నీ తీర్చేవాడు ఒకడే. నువ్వు ఏ మానవ దగ్గర పోయినా కూడా ఏం చేయలేడు, అంత ఫెయిల్యూరే. నేను చెప్పగలను అది. నా జీవితంలో కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి నేను చెప్తున్నా. ఒకే ఒక నమ్మదగిన వ్యక్తి దేవుడు, ప్రభు దగ్గర వెళ్ళు. అది ఏ సమస్య అయినా సరే.